నిన్న ఎస్సీ వర్గీకరణ మీద శాసన మండలిలో తీర్మానం జరిగి శాసనసభలో చర్చ జరిగిన విషయం అందరికి తెలుసు. దాని మీద నిన్న మేము ఎలాంటి అభిప్రాయం వ్యక్తం చేయలేకపోయాం. ఈరోజు ఆ అంశం పట్ల మాకుండబడే అభిప్రాయాలను సమాజం దృష్టికి తీసుకురావడం కోసమే ఈ కీలకమైన ప్రెస్ మీట్. ఎస్సీ వర్గీకరణ మీద సుప్రీంకోర్టు తీర్పు వెలువడ్డ అనంతరం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నియమించిన ఏకసభ్య commission high court retired judge గౌరవ షమీం అఖ్తర్ గారి ఆధ్వర్యంలో ఏర్పడ్డ కమిషన్ నివేదిక ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు అనుకూలంగా ఉండడాన్ని మేము స్వాగతిస్తున్నాం. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు అనుకూలంగా నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించడాన్ని మేము స్వాగతిస్తున్నాం. అదే సమయంలో ఆ నివేదికను అనుసరించి రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణకు అనుకూలంగా నిర్ణయం తీసుకునే విధంగా ముందుకు రావడం, దాన్ని కూడా మేము స్వాగతిస్తున్నాం, అభినందిస్తున్నాం. రెండు విషయాలు మళ్ళా చెప్తున్నాను. కమిషన్ తమ నివేదికను ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా రాష్ట్ర ప్రభుత్వానికి అందించడాన్ని స్వాగతిస్తున్నాం. ఆ నివేదిక మీద ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ప్రభుత్వం ముందుకు రావడాన్ని కూడా స్వాగతిస్తున్నాం, అభినందిస్తున్నాం. ఈ స్వాగతించడం అనేది, అభినందించడం అనేది సూత్రబద్ధంగా వర్గీకరణకు అనుకూలంగా ఉండడమే తప్ప వేరే కాదు. ఎందుకంటే మేము మొదటి నుంచి ఎస్సీ వర్గీకరణ కోసమే ముప్పై ఏళ్ల పాటు ఉద్యమం చేశాం కనుక ఆ ఉద్యమం నిర్వహించిన ప్రతి సందర్భంలో చేసిన కమిషన్లన్నీ వర్గీకరణకే సపోర్ట్ చేసినాయి. అది జస్టిస్ రామచంద్ర కమిషన్ కావచ్చు, ఉషా మెహ్రా కమిషన్ కావచ్చు, షమీం అఖ్తర్ గారి కమిషన్ కావచ్చు. ఏ సమయంలో ఏ సందర్భంలో ఏ ప్రభుత్వం కమిషన్ వేసినా కమిషన్ రిపోర్ట్లన్నీ వర్గీకరణకు అనుకూలంగానే ఉన్నాయి. ప్రభుత్వం ఆ కమిషన్ నివేదికకు అనుగుణంగా వర్గీకరణకు సూత్రబద్ధంగా కట్టుబడి ఉంటామని మాట్లాడడం అనేది ఆ విషయాన్ని కూడా మేము స్వాగతిస్తున్నాం, అభినందిస్తున్నాం. కాకపోతే కొన్ని విషయాల్లో రాష్ట్ర ప్రభుత్వం ముందు మా అభిప్రాయాలను, మా సూచనలను మేము చెప్పదలుచుకున్నాం. వాటిని పరిగణనలో తీసుకొని ఏదన్నా లోపాలు జరిగితే దాన్ని వెంటనే సరి చేసుకోవడానికి మాత్రం ప్రయత్నం చేయాలని మాత్రం కోరుతున్నా. ఇప్పుడు కమిషన్ చేసిన సూచనలన్నీ అమలు చేయాలన్నా వద్దా అనేది నిర్ణయం తీసుకోవాల్సింది కేబినెట్, ప్రభుత్వమే కదా. అందుకు సాక్ష్యం షమీం అఖ్తర్ గారి నాయకత్వంలో నియమించబడ్డ కమిషన్ తమ సిఫార్సుల్లో క్రిమిలేయర్ కూడా ఉండాలని అన్నది అనుకోండి, అన్నది కదా. దాన్ని తిరస్కరించింది కదా గవర్నమెంట్, దాన్ని తిరస్కరించింది కదా. అంటే కమిషన్ నివేదికను ఉన్నది ఉన్నట్టుగా అమలు చేయడం కంటే ఏదైనా లోపాలు ఉన్నా అవసరం లేదనుకున్నా ఫైనల్ నిర్ణయం తీసుకునేది, లోపాలను సరి చేసుకునే ఫైనల్ నిర్ణయం తీసుకునేది రాష్ట్ర ప్రభుత్వమే. ఇది అవసరం లేదు అనుకున్నది తిరస్కరించేది కూడా ప్రభుత్వమే. దానికి మొదటి ఎగ్జాంపుల్ క్రిమిలేయర్ ను మేము ఆమోదించము అని చెప్పింది. అంటే తిరస్కరించే అధికారం ప్రభుత్వానికి ఉన్నదనేసి కూడా గుర్తు చేస్తున్నాను. మిగతా విషయాలు నేను సూటిగా ముందుగా మాదిగల గురించి మాట్లాడుతున్నా.
ఎస్సీ వర్గీకరణ కోరుతూ ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్నది మాదిగలు, మాదిగ దండోరా. అందరికీ న్యాయం జరగాలనే పోరాటం చేస్తున్నా అగ్రభాగాన నిలబడి పోరాటం చేస్తున్నది మాదిగలు, మాదిగ దండోరా. మేము గౌరవ షమీం అఖ్తర్ గారికి మా వినతి పత్రం ఇచ్చినప్పుడు యాభై తొమ్మిది కులాల్లో ముందుగా మాదిగల జనాభా ఎంతో దానికి తగ్గట్టే మా వాటా ఉండాలి, మాకు ఎక్కువ వద్దు, మాకు తక్కువ రాకుండా చూడండి. అంటే ఈ యాభై తొమ్మిది కులాల్లో మిగతా ఏ కులానికి దక్కాల్సిన అవకాశాలు మాకు మాకు కట్టబెట్టబాకండి. సేమ్ టైం మా జనాభా ఎంతో మా జనాభాకు తగ్గట్టుగా మాత్రమే మా వాటా వచ్చేటట్టు చూడండి, మాది వేరేళ్ళకు వెళ్ళకుండా చూడండి. మాకు ఎవరి వాటా వద్దు, మా వాటా ఎవరికి దోసి పెట్టద్దు, మేము ఎవరిది దోసుకోవద్దు, మాది ఎవరిది దోసుకోవద్దు. ఇది ప్రాథమిక సూత్రంగా మేము వినతి పత్రం ఇచ్చాం. అయితే తమ నివేదికలో ఏ రూపంగా చూసినా మాదిగల జనాభా నిష్పత్తి ప్రకారంగా మాకు రావాల్సిన వాటా పదిన్నర లేదా పదకొండు శాతం మాకు రావాలి. మాకు ఇవాళ తొమ్మిది శాతమే మాదిగలతో పాటు కొన్ని కులాలు కలిపి తొమ్మిది శాతం ఇచ్చారు. ఇది ఏ ప్రాతిపదికం ఇచ్చారు? వెనుకబాటుతనం ఆధారంగా చూసి తొమ్మిది శాతం డిక్లేర్ చేశారా, లేదా జనాభా పరంగా చూసి తొమ్మిది శాతం డిక్లేర్ చేశారా? వెనుకబాటుతనాన్ని గుర్తించినట్టుగా కనిపించట్లేదు, మా జనాభాకు తగ్గ గుర్తించి ఇచ్చినట్టుగా కనిపించట్లేదు. ఎగ్జాంపుల్, మా జనాభా సింగిల్ క్యాస్ట్ మాదిగల జనాభా ముప్పై రెండు లక్షల ముప్పై మూడు వేల ఆరు వందల నలభై రెండు, ముప్పై రెండు లక్షల ముప్పై మూడు వేల ఆరు వందల నలభై రెండు. ఇక వర్గీకరణను అడ్డుకునే వర్గం మాలలు, డైరెక్ట్ సింగిల్ క్యాస్ట్ గా ముందు మాలలు. మాలలకు సంబంధించిన విషయంలో పదిహేను లక్షల ఇరవై ఏడు వేల నూట నలభై మూడు. నేను ఒకరోజు ఇక్కడనే ఒక ప్రెస్ మీట్లు అన్నాను చూసారా, వాళ్ళు ముప్పై లక్షలు ముప్పై లక్షలు ఉన్నారు అని అంటుండ్రు కదా, మరి మీది అంటే వాళ్ళు ముప్పై లక్షలు నిరూపించుకుంటే నేను కోటి మంది నిరూపించుకుంటాను ఇక్కడనే అన్న ఒకసారి ఇక్కడనే అన్న. వాళ్ళు పదిహేను లక్షలు. ఇప్పుడు పదిహేను లక్షల జనాభాకు సంబంధించిన వాళ్లకు ఐదు శాతం ఇచ్చినప్పుడు యావరేజ్ గా మరి ముప్పై రెండు శాతం ఇచ్చిన వాళ్ళు జనాభా ఉన్న వాళ్ళకు పదకొండు రావాలి కదా. పదిహేను లక్షలు ఇంకో పదిహేను లక్షలు కలిస్తే ముప్పై లక్షలు, ఐదుకు ఐదు పది మాకు రావాలి. ఇంకా రెండు లక్షలు అదనంగా ఉన్నాయి, మాకు పదకొండు శాతం రావాలి. మా జనాభాకు తగ్గ ప్రాతినిధ్యం రిజర్వేషన్లు మాకు దక్కలేదు అనడానికి ఇది సాక్ష్యం. పదిహేను లక్షలకు సంబంధించిన వాళ్ళకు ఐదు శాతం ఇచ్చినప్పుడు ముప్పై రెండు లక్షలకు సంబంధించిన వాళ్ళకు తొమ్మిది శాతం ఎట్లా వస్తుంది? పదకొండు శాతం రావాలి కదా. ఏ ప్రాతిపదికగా మాకు తొమ్మిదే ఇచ్చారు, పదకొండు ఎందుకు ఇవ్వలేదు? ఈ యొక్క విషయం. రెండో విషయం, యావరేజ్ గా గ్రూప్ల గురించి మాట్లాడదాం. ఓకే, ఎస్సీ బి గ్రూప్ లో మాదిగల గ్రూప్ లో మొత్తం పదిహేను కులాలు పెట్టారు. ఏ గ్రూప్ లో? మొదటి గ్రూప్ లో పదిహేను పెట్టారు, బి గ్రూప్ లో పద్దెనిమిది పెట్టారు. గ్రూప్ వన్ టూ ముప్పై రెండు లక్షల డెబ్బై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఏడు మంది ఈ గ్రూప్ లో ముప్పై రెండు లక్షల డెబ్బై నాలుగు వేలకు సంబంధించిన పెట్టేశారు. నంబర్ త్రీ గ్రూప్ లో పదిహేడు లక్షల డెబ్బై ఒక్క వేల ఆరు వందల ఎనభై రెండు పెట్టేశారు. ఈ లెక్క చూసుకున్నా అంటే సింగిల్ క్యాస్ట్ మాదిగ లెక్క మాల చూసుకున్నా మాకు పదకొండు రావాలి. లేదా కొన్ని గ్రూపులు కల్పించిండ్రు కదా, టూ త్రీ గ్రూప్ కల్పించారు కదా, ఆ గ్రూప్ కల్పించిన దాని ప్రకారం కూడా మాకు పదకొండు శాతం రావాలి. మమ్మల్ని తొమ్మిది శాతం ఎందుకు కుదించిండ్రు అని ఒక ప్రశ్న మేము ప్రభుత్వం ముందుకేస్తున్నాం. ఈ విషయం వెంటనే లోపం ఉంటే సరి చేసుకొని ముందుకెళ్లాలని కోరుతున్నాను నేను. లోపం ఉంటే సరి చేసుకొని ముందుకెళ్ళ కోరుతున్నాను నేను. అంటే చెప్పదలుచుకునేది ఏంటంటే, రిజర్వేషన్ ఏర్పడ్డదే జనాభా ప్రాతిపదిక మీద. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఉండబడే జనాభాకు అనుగుణంగానే ఆ రాష్ట్రంలో రిజర్వేషన్ల శాతం ఏర్పడ్డది. ఇప్పుడు పంపిణీ కూడా రిజర్వేషన్లను పంపిణీ కూడా జనాభా పరంగానే పంచాలి. కాబట్టి మా జనాభా నిష్పత్తి ప్రకారం మాకు రాలేదు, రెండు శాతం తక్కువ వచ్చింది. దీన్ని వెంటనే సరి చేసి ముందుకెళ్ళండి, దీన్ని వెంటనే సరి చేసి ముందుకెళ్ళండి. నంబర్ వన్. ఇక్కడ ఇంకొక విషయం గుర్తు చేస్తున్నాను, జనాభా కాదు వెనుకబాటుతనం ఆధారంగా కూడా రిజర్వేషన్లు ఇవ్వాలని కమిషన్ సిఫార్సులో ఉన్నది అనుకుంటే అది మొదటి గ్రూప్ కు వర్తిస్తుంది. వాళ్ళ దాని ప్రకారం, ఆయన చెప్పిన దాని ప్రకారం మొదటి గ్రూప్ లో గ్రూప్ వన్ సామాజికంగా, ఆర్థికంగా మరియు విద్యాపరంగా అత్యంత వెనుకబడిన పట్టించుకోని షెడ్యూల్ కులాలను పదిహేను కులాలుగా చేర్చి ఒక ఒక శాతం ఇచ్చేశారు. ఇక్కడ ఒక శాతం ఇవ్వడానికి జనాభాను చూడలే. టోటల్ గా ఇక్కడ వన్ పర్సెంట్ ఉన్నది అన్ని గ్రూప్ అన్ని కులాలు కలిస్తే లక్ష డెబ్బై ఒక్క వేల ఆరు వందల ఇరవై ఐదు. వాళ్ళ వెనుకబాటు అని చెప్పి వన్ పర్సెంట్ ఇవ్వడానికి లక్ష డెబ్బై ఒక్క వేల జనాన్ని పదిహేను కులాలకు సంబంధించిన వాళ్ళని కలిపి వన్ పర్సెంట్ ఇచ్చేశారు. ఇక్కడ జనాభా నిష్పత్తి లేదు. ఇక్కడ వాళ్ళ వెనుకబాటును చూశారు. అయితే ఈ వెనుకబాటు నిజమే అవుతే ఆ రీత్యా మాకు కూడా వర్తించాలి కదా, మేము వెనుకబడిపోయిన వాళ్ళమే కదా. మరి ఈ వెనుకబాటు నిజమవుతే మా వెనుకబాటు నిజమే. ఎగ్జాంపుల్, ఇప్పుడు ఈ గవర్నమెంటే మాకు తొమ్మిది శాతం కేటాయించింది అనుకుందాం. ఇప్పుడు ఏ రంగంలో నిన్నటి వరకు తొమ్మిది శాతం లేదు కదా మాకు. విద్యా రంగంలో, ఉద్యోగ రంగంలో, రాజకీయ రంగంలో, ఏ రంగంలో మా షేర్ తొమ్మిది శాతం రాలేదు కదా. నాలుగో ఐదో మూడో శాతం వచ్చింది అనుకో, మేము వెనుకబడ్డట్టే కదా. మొదటి గ్రూప్ వెనకబడ్డదని చెప్పి లక్ష డెబ్బై ఒక్క వేలకు ఒక ఒక వన్ పర్సెంట్ ఇచ్చినప్పుడు ఆ నిష్పత్తిలో మేము కూడా నష్టపోయిన వర్గమే కదా. పోనీ లక్ష డెబ్బై ఒకటి కాదు, దాన్ని డబల్ చేసి మూడు లక్షల నలభై వేలకు అని ఇవ్వాలి కదా. మూడు లక్షల నలభై వేలకి ఇచ్చినా మాకు పదకొండు శాతం వస్తుంది. మొదటి గ్రూపుకు అన్ని రకాలుగా వెనుకబాటాన్ని మీరు గుర్తించి జనాభా లేకపోయినా రెండు లక్షల లోపలకు వన్ పర్సెంట్ ఇచ్చారు. ఓకే, మేము జనాభా ఉన్నాం, మీరు దాని ప్రకారం ఇవ్వలే, మా వెనుకబాటు ఉన్నది కమిషన్ నివేదికలు సాక్ష్యం. పది శాతం ఉండి ఐదు శాతం పొందడం అంటే ఐదు శాతం మేము కోల్పోయిన వాళ్ళం కదా, నష్టపోయిన వాళ్ళమే కదా. మా వెనుకబాటును చూస్తే వాళ్ళకు లక్ష డెబ్బై ఒక్క వేలకు ఒక వన్ పర్సెంట్ ఇచ్చిన మాకు మూడు లక్షలకి ఇవ్వండి, మూడు లక్షల నలభై వేలకి ఇవ్వండి, మాకు పదకొండు శాతం వస్తుంది. జనాభా చూసినా మా వెనుకబాటు చూసినా మా పదకొండు శాతం మాకు వస్తుంది. నంబర్ త్రీ, ఇక్కడ కమిషన్ ఏదో రకంగా ఈ అత్యంత వెనుకబడ్డ కులం అంటున్న ఆ ఏ గ్రూప్ లోకి వన్ మొదటి గ్రూప్ లోకి అత్యంత అడ్వాన్స్ అయిన కులాన్ని తీసుకొచ్చి పెట్టారు మళ్ళీ. అది ఇంపార్టెంట్. అత్యంత అడ్వాన్స్ అయిన కులం మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఇప్పుడు ఘంటా చక్రపాణి కులం ఏంటిది? పంబాల. వాళ్ళ ఇంట్లోనే ముగ్గురు నలుగురు ప్రొఫెసర్లు ఉన్నారు. వాళ్ళ జనాభా వెయ్యి లేదు. కానీ వాళ్ళు దాదాపు వంద మందికి పైగా ఉద్యోగస్తులు ఉన్నారు. వాళ్ళ జనాభా వెయ్యి లేదు, పది కుటుంబాలకు ఒక ఉద్యోగస్తుడు ఉన్నారని అర్థం అనుకో. వాళ్ళ ఇంట్లోనే ముగ్గురు నలుగురు ప్రొఫెసర్లు ఉన్నారు అనుకోండి. అందులో డక్కల ఉన్నది రెండు వేల ఐదు వందల యాభై ఎనిమిది జనాభా గలది డక్కల. ఈ రెండు వేల ఐదు వందల యాభై ఎనిమిది గల జనాభా గల డక్కలకి ఒక ఉద్యోగం అని ఉన్నదా? మీరు అందరికంటే వెనుకబడ్డ వాళ్లకు, ఎవరు పట్టించుకోలేని వాళ్ళకు వన్ పర్సెంట్ అని చెప్పిన మీరు అడ్వాన్స్ అయిన కులాన్ని తీసుకొచ్చి ఎట్లా పెడతారు? ఇలా మీకు ఒక విషయం చెప్తున్నా, ఇదే గంటా చక్రపాణి మాలలుగా అందరినీ ఆర్గనైజ్ చేయడానికి ఇంటర్నల్ గా ప్రయత్నం చేసిండు. కానీ వాళ్ళ సొంత కులస్తులకు ఫోన్ల ద్వారా ఏం చెప్పిండంటే, మనం మాలల్లో పోవద్దు, మాలల్లో పోతే మనకు అవకాశాలు రానివ్వరు, మనం ఏ గ్రూప్ కోరుకుందామో అందులో నేను చేర్పిస్తా, మీరు పంబాలని రాసుకోండి అని చెప్పి అందరిని గైడ్ చేశాడు, ఫోన్ల ద్వారా గైడ్ చేశాడు. కాదని చెప్పండి, నేను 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 చెప్తున్నా, ఆయన ఎవరెవరు ఫోన్ చేసిండో నేను చెప్తా. ఆయన మాల కింద వచ్చాడు కదా. ఈ విషయం ఎందుకు చెప్తున్నంటే, అంతకుముందు ఏబిసిడి జరిగినప్పుడు ఈ పంబాల అనే కులం ఎన్నో ఉన్నది? అడ్వాన్స్ క్యాస్ట్ లో ఉన్నది. ఈ పంబాల అనే కులం ఎన్నో ఉన్నది? అడ్వాన్స్ క్యాస్ట్ ఉన్నది. అంటే అభివృద్ధి చెందిన కులాల లిస్ట్ లో ఉన్న వాళ్ళను అందరికంటే వెనుకబడ్డ కులాల లిస్ట్ ఎట్లా చేస్తారు? ఆ కులాన్ని ఒక కులంలో రెండు వేల ఐదు వందల మంది ఉన్నా ఒక ఉద్యోగం ఉండదు. ఒక కులంలో వంద కులం వంద వెయ్యి మంది ఉంటారు, వంద వంద ఉద్యోగస్తులు ఉంటారు, ప్రొఫెసర్లు ఉంటారు. అంటే వెనుకబాటు ప్రాతిపదిక మీదనే వన్ పర్సెంట్ కేటైతే అడ్వాన్స్ అయిన కులం నుంచి తీసుకొచ్చి ఎట్లా పెడతారు? మీరు చూడండి, మధ్యస్థంగా లబ్ధి పొందింది షెడ్యూల్ కులాలు అంటేనే మాదిగల కింద కులాలు వస్తారు. కానీ మెరుగైన ప్రయోజనం పొందిన షెడ్యూల్ కులాలను మీరే పెట్టారు కదా. మెరుగైన ఫలితాలు పొందిన అంటే వాళ్ళ జనాభా కంటే మించి పొందిన వాళ్ళనే అంటారు కదా. మరి అంతకుముందు వీళ్ళు ఇంట్లోనే ఉన్నారు కదా పంబాల, అంతకుముందు బాగా అడ్వాన్స్ అయిన లిస్ట్ లోనే ఉన్నారు కదా. మరి అంతకుముందు అడ్వాన్స్ అయిన లిస్ట్ వాళ్ళు కనీసం మధ్యస్థంగా లబ్ధి పొందిన దగ్గర రాలేదు, కానీ అసలే అందరు వెనకబడ్డ వాళ్ళ దగ్గరికి ఎట్లా వచ్చిండ్రు? జంప్ ఎట్లా అయినరు? ఎట్లా జంప్ అవుతారు? తర్వాత మీ దృష్టి తీసుకొస్తున్నా, మన్నే అనే కులం ఉన్నది, గద్దర్ కులం మన్నే, మన్నెపోలు అంటారు కదా, వాళ్ళు ఇరవై తొమ్మిది వేల ఆరు వందల యాభై. ఈ మన్నెం అనే కులం మాలలకు వర్తించి సి గ్రూప్ లో ఉన్నదే కదా. ఈ మన్నెపనే కులం మాలలకు వర్తించి సి గ్రూప్ లో ఉన్నదే కదా, అడ్వాన్స్ క్యాస్ట్ కదా, బాగా అభివృద్ధి చెందిన మూడో లిస్టులో ఉండాల్సిన కులం కదా, మెరుగైన ప్రయోజనం పొందిన షెడ్యూల్ కులాల లిస్టులో ఉండాలి కదా. ఆ లిస్ట్ లో ఉండాల్సింది మన్నే, మన్నెపోలు అనే వాళ్ళు అత్యంత దయనీయ జీవితాలు గడుపుతున్న వాళ్ళని చెప్పి మీరే లిస్ట్ తయారు చేసి, మొదటి లిస్ట్ తయారు చేసి గండెట్లా తీసుకొచ్చారు? దానికి ఒక కారణం ఉన్నది. ఓకే, ఈ అత్యంత వెనుకబడ్డ ఆ దళిత లిస్ట్ లోకి ఈ అడ్వాన్స్ అయిన ఒక కులాన్ని రెండు కులాన్ని అందులో తీసుకొచ్చి పెడితే వాళ్ళ వీళ్ళే దోసుకోవచ్చు అని ఇది విషయం. అరే మాదిగలే దోసుకోంగా మా బుడగ జంగాలయో మా డక్కలోలయో వాళ్ళ వీళ్ళు దోసుకోలేరా? అందరి నుంచి షిఫ్ట్ అయినలోకి వచ్చేసారు. బాగా అడ్వాన్స్ అయిన కులస్తులు ఎక్కడికి వచ్చారు? బాగా వెనుకబడ్డ కులాల లిస్టులోకి వచ్చేసారు. అర్థం ఏంటిది అంటే, వాళ్ళు మేము ఈ రూపంగా ఇండ్ల దోసుకుంటాము, ఆ రూపంగా మీరు అండ్ల దోసుకోండి అని చెప్పి వాళ్ళ ఇండ్లకు షిఫ్ట్ చేసిండు అనేసి కూడా మీ దృష్టి తీసుకొస్తున్నాను నేను. అత్యంత వెనుకబడ్డ కులాల లిస్ట్ లోకి అత్యంత అడ్వాన్స్ అయిన కులాలు కూడా ఇందులోకి రావడం జరిగిందంటే ఇది కుట్రపూరితంగా జరిగింది అనే విషయం మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. లేకపోతే పంబాల ఎట్లా వస్తుంది? అడ్వాన్స్ క్యాస్ట్ కదా. గత ఏబిసిడి గ్రూప్ లో ఈ సి గ్రూప్ లో ఉన్నదే కదా. సి గ్రూప్ ను అడ్వాన్స్ అయిన కులంగానే తీసుకొచ్చారు కదా. మీరే మూడు లిస్టులు చేశారు కదా. అంతకు ముందు ఉన్న సి గ్రూప్ లో వీళ్ళు ఉన్నారు కదా, మరి ఎట్లా వచ్చారు ఇళ్ళకు? నంబర్ వన్. రెండోది, ఇక్కడ మాదిగల ప్రాతినిధ్యం పెరగద్దు, మాలల ప్రాతినిధ్యం పెరగాలి. ఇది కుట్ర కూడా ఉన్నది. లాస్ట్ కు వీళ్ళు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి నుంచి ఒక పని చేస్తున్నది. నేను తెలంగాణ ఉద్యమ కాలం నుంచి ఇప్పటి వరకు రెండు చూస్తున్నా. తెలంగాణ ఉద్యమ కాలం నుంచి రెండు చూస్తున్నా. తెలంగాణ రాష్ట్రం మనం అందరం కలిసి కోరుతుంటే తెలంగాణను అడ్డుకుంటామన్నది ఎవరు? సీమాంధ్ర, అంతేనా? సీమాంధ్ర భూస్వామ్య పెట్టుబడిదారు వర్గం అడ్డుకుంటాను. కానీ తెలంగాణ అడ్డుకోలేని పరిస్థితులు వాళ్ళకి నెట్టబడ్డారు. తెలంగాణ అడ్డుకుంటాం అడ్డుకుంటాం అన్న వాళ్ళు తెలంగాణ అడ్డుకోలేని పరిస్థితులు నెట్టబడ్డారు. నెట్టబడ్డప్పుడు చివరి నిమిషాలు ఏం చేశారు చెప్పండి? ఇక తెలంగాణ పోనీ కానీ ఆ పోలవరంకు కట్టుకోవడానికి మాకు ఆ రెండు వందల గ్రామాల ఆదివాసీ గ్రామాలు ఆ భద్రాచలం కింద ఉండబడే ఏడు మండలాలను మాకు ఇవ్వండి అని అన్నారు. అంతకుముందు కేసీఆర్ ఒక మాట అనేవాడు, తెలంగాణ భౌగోళిక ప్రాంతం నుంచి ఓ ఇంచు భూమి కూడా పోనీ అని అనేవాడు. అన్నాడా లేదా? చాలా సార్లు ఇంచు భూమి కూడా పోనీ అని అన్నాడు. కానీ తీరా తెలంగాణ ఇచ్చే సమయానికి వాళ్ళు పెట్టిన ఒత్తిడికి తలొగ్గి ఏడు మండలాలు రెండు వందల గ్రామ పంచాయతీలు అటు వెళ్ళిపోయినాయి. అంటే తెలంగాణ ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ అడ్డుకునే వాళ్ళ అనుగుణంగా కూడా నిర్ణయం తీసుకున్న విషయం కూడా మీ దృష్టికి వస్తున్నాను నేను. తెలంగాణకు సంబంధించిన విషయంలో అప్పుడు జరిగిందా లేదా? నేను కేసీఆర్ లాగా మౌనంగా ఉండగదా? కేసీఆర్ తెలంగాణ రావాలని అంటూనే ఇంచు భూమి కూడా పో పోడగొట్టుకోనన్న అతను రెండు వందల గ్రామ పంచాయతీలు పోయినా ఏడు ఏడు మండలాలు పోయినా కూడా ఆయన పెద్దగా వచ్చి రోడ్డు మీదకి వచ్చి దాన్ని ఆపే ప్రయత్నం ఏం చేయలే. నేను కేసీఆర్ అంటూని కాను ఆ విషయంలో. ఇప్పుడు ఇదే జరుగుతుంది. ఏం జరుగుతుంది? వర్గీకరణ అడ్డుకోవడానికి సర్వశక్తులు ఒడ్డారు. ఎస్సీ వర్గీకరణ అడ్డుకోవడానికి సర్వశక్తులు ఒడ్డారు. కానీ వాళ్ళకి అర్థమైపోయింది ఆగదు అని. తెలంగాణ అయితే ఎట్లయితే ఆగదన్న అనుకున్న తర్వాత లాస్ట్ పాయింట్ గా వాళ్ళు అది కోరుకుంటే అది జరిగిపోయిందో, కొద్దిగా మాలల మాదిగల ప్రాతినిధ్యం కొద్దిగా తగ్గించి కొద్దిగా మాలల ప్రాతినిధ్యం కొద్దిగా పెరిగేటట్టు చూడండి అని చెప్పి ఆ జరిగిన ఇంటర్నల్ జరిగిన వివిధ రాజకీయ నాయకులతో జరిగిన చర్చల ఫలితమే మా జనాభా నిష్పత్తితో కాకుండా మా వెనుకబాటును చూడకుండా మాకు రావాల్సిన పదకొండు శాతం రిజర్వేషన్లలో రెండు శాతం తగ్గించి తొమ్మిది శాతం డిక్లేర్ చేయడానికి దారితీసింది. అందులో భాగమే మీకు ఒక విషయం గుర్తు చేస్తున్నాను. ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. నేను మాదిగల్లో ఉండబడి ఏ ఉపకులానికైనా న్యాయం జరుగుతుందంటే నేను స్వాగతిస్తా. ఇంతకు ముందు బి గ్రూప్ లో ఉన్న వాళ్ళు మేము మాదిగలతో కలిసి ఉండం, మేము పక్క పక్కకు పోయి మా సొంత వాటా మేము కోరుకుంటామంటే కూడా నేను స్వాగతిస్తా. ఎగ్జాంపుల్ మీ అన్నగా చెప్తున్నా. ఇప్పుడు బుడగ జంగం అంతకుముందు ఎస్సీబీలో ఉన్నది, ఎస్సీబీలో ఉన్నది. ఇప్పుడు జనాభా ఎంత? లక్ష పదకొండు వేల ఏడు వందల పది. వాళ్ళు ఇప్పుడు ఎన్ని వచ్చారు? మొదటి గ్రూప్ లో వచ్చేసారు, నంబర్ వన్ గ్రూప్ లో వచ్చేసారు. ఓకే, నాకు అభ్యంతరం లేదు. కానీ ఇంతకుముందు ఇది ఎక్కడున్నది? మాదిగ బి గ్రూప్ బి గ్రూప్ లో ఉన్నది. అంటే బి గ్రూప్ లో ఉన్న దాన్ని ఈ బి గ్రూప్ లో ఉన్న మాకు పన్నెండు వస్తుంది. మళ్ళా మా బుడగ జంగాలకు ఇప్పుడు మాదిగలతో కలిపిన కులాలతో కలుపుకుంటే మళ్ళీ పన్నెండు వస్తాయి. అటు ఒక శాతం అయితే ఇచ్చిండ్రా లేదా? అంటే మాదిగల జనాభా ఉన్నా దాని నిష్పత్తి రాకుండా ఒకవైపు అయితే మాదిగలతో ఉన్న ఒక లక్ష దాటిన కులాన్ని తీసి దానికి ఒక గ్రూప్ ఇచ్చారు. మా తగ్గించడానికి అటు ఇచ్చేశారు. నేను వాళ్ళకి పోవడాన్ని నేను స్వాగతిస్తా.
కానీ దళితుల్లో అత్యధిక జనసంఖ్య గల మూడో కులము నేతకాని. సాక్ష్యం ఏంటిది? మీ సోదరుడిగా నేను సాక్ష్యం చెప్తున్నా చూడండి. నేతకాని ఇప్పుడు అత్యంత అభివృద్ధి చెందిన కులాల్లో పెట్టిండ్రు. అంతకుముందు సి గ్రూప్ లోనే ఉన్నది. మరి వాళ్ళ జనాభా ఎంత? లక్ష ముప్పై మూడు వేల డెబ్బై రెండు. దీన్ని మాలల్నే ఉంచుకున్నారు, అంటే వీళ్ళది కూడా లాక్కోవాలని. అక్కను మా నుంచి తీసి సపరేట్ ఇచ్చేటట్టు చేశారు. నేను దాన్ని స్వాగతిస్తా. లక్ష పదివేలైనా మా బుడగ జంగాలు ఇతర కులాలకు న్యాయం జరుగుతుందంటే నేను స్వాగతిస్తా. మరి లక్ష పదివేలను బి గ్రూప్ నుండి తీశారు కదా, మరి లక్ష ముప్పై మూడు వేలు ఎక్కువనా లక్ష పదివేలు ఎక్కువనా? లక్ష ముప్పై మూడు వేలు ఎక్కువ. మరి లక్ష ముప్పై మూడు వేల వాళ్ళను వేరే గ్రూప్ లో చేర్చాలి కదా. అది వన్ పర్సెంట్ ఇస్తారా, హాఫ్ పర్సెంట్ ఇస్తారా, టూ పర్సెంట్ ఇస్తారా అని కాదు, వేరే గ్రూప్ లో చేర్చాలనా వద్దా? చేర్చాలి. మరి అదెందుకు అండబెట్టుకున్నారు అంటే ఇక్కడ ఈ లక్ష ముప్పై మూడు వేల మందిని సపరేట్ తీస్తే వాళ్ళతో పాటు ఇంకో రెండు మూడు కులాలు కలిపితే ఒక లక్ష డెబ్బై వేలు అంటే ఇంకొక నలభై వేలకు సంబంధించిన ఒక రెండు మూడు కులాలు కలిపినారు అనుకో, అప్పుడు వన్ పర్సెంట్ వస్తుంది కదా. కానీ వన్ పర్సెంట్ వస్తే ఎవరిది తగ్గుతుంది? ఆడ మాలలు తగ్గుతుంది. అప్పుడు మాలలకి ఎంత వస్తుంది? నాలుగు వస్తుంది. అంటే వాళ్ళది మాత్రం నాలుగు వచ్చే కాడ ఐదు చేసుకోవడానికి లక్ష ముప్పై మూడు వేల నేతకాళ్ళని అందులో పెట్టుకుంటారు. కానీ మాదిగలకు పదకొండు శాతం రావాల్సిన చోట వీళ్ళకు ఎక్కువ వస్తుందని చెప్పి మాదిగల నుంచి ఉండబడే బి గ్రూపులు ఉండే వాళ్ళను నా బుడగ జంగాలను పక్కకు పెట్టిస్తారు. లక్ష పదివేలకు ఒక గ్రూప్ చేయడానికి మేజర్ క్యాస్ట్ గా చూసినప్పుడు లక్ష ముప్పై మూడు వేల మంది ఉండబడే నేతకానులు ఎందుకు చూడలేకపోయారు? కారణం ఏంటి అంటే ప్రతి దశలో మా జనాభా పరంగా ఇవ్వలేదని రుజువు అవుతుంది, మా వెనుకబాటు చూడలేదని రుజువు అవుతుంది. అదే సమయంలో అత్యంత వెనుకబడ్డ వాళ్ళలో వన్ గ్రూప్ లోకి అత్యంత డెవలప్ అయిన కులాలను చొరబడి వాళ్ళ అవకాశాలు దోసుకోవడానికి సిద్ధపడతానని రుజువు అవుతుంది. మరొక వైపు మూడో స్థానం, మీరు నిన్న వివేక్ గారి స్టేట్మెంట్ చూడండి అసెంబ్లీలో, వివేక్ గారి అసెంబ్లీ స్టేట్మెంట్ చూడండి, ఏం చెప్పారు? దళితుల్లో మూడో అత్యధిక జనసంఖ్య గాల్లో సంఖ్య ప్రజలు నేతకాని ప్రజలు, వాళ్ళకు ప్రత్యేక కార్పొరేషన్ పెట్టమని గతంలో నేను కోరాను అని అన్నాడు ఆయన. నిజమే, ఎన్నికల సమయంలో, పార్లమెంట్ ఎన్నికల సమయంలో అక్కడ నేతకాని బిడ్డ బీజేపీలో పోటీ చేస్తుంటే తన కొడుకును కాంగ్రెస్ లో పోటీ పెట్టినప్పుడు ఈ నేతకాని వాళ్ళందరూ నేతకాని బిడ్డకు ఓటేయకుండా కొంతమంది నేతకాని లీడర్లను తీసుకొచ్చి చూడండి నేతకాని కార్పొరేషన్ ఏర్పాటు చేయండి అంటే వాళ్ళ కొడుకు వాళ్ళ కొడుకు నేతకాని ఓట్లు వేయించుకోవడం కోసం. అప్పుడు పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి ఎవరు? బీజేపీ నేతకాని. అంటే నేతకాని ప్రజలు నేతకాని బిడ్డకు ఓట్లు వేయకుండా చేసుకోవడానికి కొంతమంది నేతకాని నేతల్ని తీసుకెళ్లి ఇదే వివేకు నేతకాని వాళ్ళకు ప్రత్యేక కార్పొరేషన్ ఇవ్వమని కోరిండు. ఇది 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 సాక్ష్యమే కదా. మరి నేతకాని ప్రజలకు మాలలతో సంబంధం లేకుండా మాదిగలతో సంబంధం లేకుండా మాలా మాదిగ కార్పొరేషన్ తో పాటు నేతకాని కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయాలన్న మీరు మరి నేతకాని ప్రజల జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్ళకు ప్రత్యేకంగా వన్ పర్సెంట్ కేటాయించమని ఎందుకు కోరలేదు? ఎన్నికలకు ముందు మాత్రం నేతకాని వాళ్ళకు ప్రత్యేక కార్పొరేషన్ కావాలి నీ కొడుకు ఓట్లు వేయించుకోవడం కోసం. కానీ ఇప్పుడు వర్గీకరణ జరిగే సమయానికి మాత్రం వాళ్ళ జనాభాను కూడా చూపించి మీరు దోసుకోవాలి. మాదిగల కాడికి వచ్చినప్పటికేమో బి గ్రూప్ లో ఉన్న వాళ్ళని లక్ష పదివేలు ఉన్న వాళ్ళని పక్కకు పెట్టి వన్ పర్సెంట్ ఇవ్వమని చెప్తారు. లక్ష ముప్పై వేలు ముప్పై మూడు వేలు ఉండబడే నేతకాని వాళ్ళకి మాత్రం మళ్ళీ మీరే కలుపుకుంటారు.
ఇదంతా అశాస్త్రీయంగా ఉన్నదనే విషయం కూడా స్పష్టంగా రుజువు అవుతుంది. ఇదంతా అశాస్త్రీయంగా ఉన్నదనేసి కూడా రుజువు అవుతుంది. మళ్ళా నేను చెప్తున్నా, నేను నంబర్ వన్ ఓవరాల్ గా ఎస్సీ వర్గీకరణను సమర్థిస్తూ నివేదిక ఇవ్వడాన్ని సమ స్వాగతిస్తున్నా. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ముందుకు సాగుతున్న ప్రభుత్వ నిర్ణయాన్ని నేను స్వాగతిస్తున్నా. కానీ ఎస్సీ వర్గీకరణ చేసేటప్పుడు మీరు జనాభా చూస్తున్నారా, మీ వెనుకబాటుతనం చూస్తున్నారా? మీరు జనాభా చూడలేకపోయిండ్రు, మీరు వెనుకబాటుతనం కూడా చూడలేకుండా పోయిండ్రు. వెనుకబాటుతనమే మీరు చూస్తే ఆ వెనుకబాటుతనంలో అత్యంత అడ్వాన్స్ అయిన కులాలు ఎట్లొచ్చినాయి? జనాభా పరంగానే చూస్తే మా జనాభా నిష్పత్తి పరంగా మాకు రావాల్సిన దానికంటే ఎందుకు తగ్గినాయి? వెనుకబాటు ఉన్నది, మా జనాభా కూడా ఉన్నది. అంటే ఇక్కడ నేను అంటున్నా కుట్ర జరిగింది. మా జనాభా పరంగా కూడా మాకు రిజర్వేషన్లు రప్పించే విషయంలో దామోదర్ రాజ నరసింహ ఫెయిల్ అయిపోయాడు. వాళ్ళేమో ఉన్నదానికంటే పెంచుకునే ప్రయత్నం చేశారు కుట్రలు, మాదిగలదోమో ఉన్నదానికంటే తగ్గించే ప్రయత్నం చేశారు కుట్రలు. నేను ఒక విషయంలో గర్వపడుతున్నా, ఉన్నదానికంటే పెంచుకునే విషయంలో వివేకు మాలల తరపున గట్టిగా నిలబడ్డాడు, ఇతరులను కలుపుకొని కూడా. అరే ప్రత్యర్థి అయినా నేను నేను చెప్తున్నా, వాళ్ళ జనాభా లేకపోయినా పెంచుకునే విషయంలో అటు గట్టిగా నిలబడ్డాడు. అడ్వాన్స్ కులమైన మాలల్ని అత్యంత వెనుకబడ్డ కులాల్లోకి చొరబడ్డ చొరబెట్టడంలో కూడా సక్సెస్ అయింది. మొదటి గ్రూప్ లోకి వీళ్ళని పంపింది ఆయనే. నేతకాని వాళ్ళని బయటికి పోకుండా కా చూ చూసింది ఆయన. నేతకానికి బయటికి పోకుండా చూశాడు. అత్యంత వెనుకబడ్డ కులాల్లోకి ఈ కులం నుంచి కొంతమంది చొరబెట్టేట్టు చేశారు. ఈ రీత్యా మాలల పక్షాన వాళ్ళ వైపు న్యాయం లేకపోయినా, జనాభా లేకపోయినా వాళ్ళ వైపు నిలబడడంలో వివేకు పాత్ర గట్టిగానే ఉన్నది. న్యాయం వైపు నిలబడడంలో, అత్యంత వెనుకబడ్డ మాదిగల వైపు నిలబడడంలో, అత్యధిక జనసంఖ్యల మాదిగల వైపు నిలబడడంలో, వాళ్ళకు రావాల్సిన వాటా సాధించి పెట్టడంలో దామోదర్ నరసింహ ఫెయిల్ అయిపోయాడు. దామోదర్ రాజ నరసింహ ఇట్లాంటి పరిస్థితులు మా మాదిగ ప్రతినిధిగా, మా మాదిగ మంత్రిగా మేము చూడట్లేదు, లేదా మా మాదిగ కోటలో వచ్చిన మాదిగ మంత్రిగా మేము చూడట్లేదు. ఆయన మాదిగల పక్షాన రావాల్సిన దాన్ని కూడా రప్పించలేకుండా ఆయన మౌనంగా ఉన్నాడు. స్వార్థపరులు వాళ్ళ నిష్పత్తి కంటే ఎక్కువ పొందుతుంటే న్యాయం కోసం బలమైన ఉద్యమం జరుగుతున్న ఈ సమయంలో మాదిగల పేరుతో మంత్రికున్న వ్యక్తి మౌనంగా ఉండడం వల్ల జనాభా పరంగా రిజర్వేషన్లు పొందే అవకాశం కోల్పోయే పరిస్థితికి వచ్చింది. వెనుకబాటును ఆధారంగా చేసుకొని న్యాయబద్ధమైన వాటా పొందలేని పరిస్థితులు నెట్టబడడం జరిగింది. దీనికి ఎవరు బాధ్యత? దామోదర నరసింహ బాధ్యత. నేను అంటున్నా సోదరా దామోదర నరసింహ గారు, నువ్వు మాదిగల ప్రయోజనాలు కాపాడలేవు, మిమ్మల్ని మేము మాదిగల ప్రతినిధిగా చూడట్లేదు. నువ్వు ఎవరి ప్రతినిధిలో ధైర్యం ఉంటే చెప్పుకో. మాదిగలకు రావాల్సిన పదకొండు శాతం వాటా ఎందుకు రాలేదో చెప్పు. జనాభా లేదా, వెనుకబాటు లేదా? ఈ రెండున్నప్పుడు నిష్పత్తి పరంగా ఎందుకు రాలే? జనాభా ఉన్నదని మీ కమిషన్ చెప్తుంది, వెనుకబాటు ఉన్నదని కమిషన్ చెప్తున్నది. మరి దానికి తగ్గ రిజర్వేషన్లు న్యాయబద్ధమైన వాటి ఎందుకు రాలే? నీ మౌనం, నీ చేతగాంతనం, నీ మౌనం నీ చేతగాంతనం వల్ల నా మాదిగ బిడ్డలు, అత్యధిక జనసంఖ్యలో నా మాదిగ బిడ్డలు భవిష్యత్తుకు ప్రమాదంగా మారిన నీ ప్రవర్తన వల్ల అనేసి కూడా రుజువు అవుతుంది.
వాళ్ళ భవిష్యత్తుకు నువ్వే నష్టం తీసుకొస్తున్నావు. కాబట్టి మిమ్మల్ని మా మాదిగ ప్రతినిధులు చూడట్లేదు. నేను ఇక్కడి నుంచి డిమాండ్ చేస్తున్నా, రేపు మంత్రివర్గ విస్తరణలో దామోదర్ని తప్పించండి, మాదిగలు ఇద్దరిని తీసుకోండి. నా డిమాండ్ ఇది. రేపు మంత్రివర్గ విస్తరణలో జరిగితే మాదిగల ప్రయోజనాలు కాపాడలేని మంత్రి మాకెందుకయ్యా? మాదిగల బిడ్డలకు రావాల్సిన అవకాశాలు అంది ఇచ్చడానికి సిద్ధంగా లేని మంత్రులు ఎందుకయ్యా? మీరు మీ కుటుంబం కోసమేనా? మీరు మీ కుటుంబం కోసమేనా? జాతి బిడ్డల భవిష్యత్తు మీకు పట్టదా? ఏండ్ల తరబడి మీకేనా పదవులు? దశాబ్దాల తరబడి మీకేనా పదవులు? కనీసం ఏ కులం పేరు పెట్టుకొని, ఏ కులం పేరుని అడ్డం పెట్టుకొని ఈ స్థాయి పదవులు పొందుతున్నారో ఆ కులానికి న్యాయం చేయకపోయినా అన్యాయం జరగకుండా చూడాలి కదా. ఆ కులానికి మీరు దోష పెట్టకపోయినా ఆ కులం అవకాశాలు ఇంకోటి దోసుకోకుండా చూడాలి కదా. ఒక కాపలదారుడు ఉండాలి కదా. నువ్వు ఆ పని చేస్తలేవు కదా, ఎందుకు నువ్వు ఆడ? కాంగ్రెస్ అధిష్టానానికి విజ్ఞప్తి చేస్తున్నా, ముఖ్యమంత్రి పరిధిలో ఉంటది మంత్రివర్గం ఇస్తున్నా, దామోదర్ తప్పించండి, మాదిగల నుంచి ఇద్దరిని మంత్రులుగా చేసుకోండి, ఎవరైనా చేసుకోండి, మాదిగల నుంచి ఇద్దరు రావాలి. రెడ్లు నలుగురు ఉన్నప్పుడు మాదిగలు ఇద్దరు ఉంటే తప్పేంటి? రెడ్డి సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు నలుగురు ఉంటే మాదిగలు ఇద్దరు ఉంటే తప్పేంటి? మేము ఇద్దరిని కోరుతున్నాం, దామోదర్ తప్పించండి. ఇకపోతే నేను ఒక విషయం గుర్తు చేస్తున్నా, మాకు జరిగిన అన్యాయం revanth reddy గారికి తెలుసు, మాకు జరిగిన అన్యాయం revanth reddy గారికి తెలుసు. మా జనాభా కంటే తక్కువ రిజర్వేషన్ వచ్చినాయనే విషయం ఆయనకు తెలుసు. నేను పేరు చెప్పను. ఆయన శాసనసభకి వెళ్లే ముందు ఒక నలభై నిమిషాలు ఇద్దరు మా మాదిగ ప్రజలతో, మా మాదిగ ప్రముఖులతో మాట్లాడాడు. ఒకరిని దగ్గర పెట్టుకొని ఒకరితో ఫోన్లో నలభై నిమిషాలు మాట్లాడాడు. ఆయన చెప్పిన విషయం ఏంటంటే, మీ జనాభాకు తగ్గ అవకాశాలు కొంత రావట్లేదు, కొంత తగ్గిపోతున్నమాట వాస్తవమే వాస్తవమే, కొద్దిగా మీరు సర్దుబాటు చేసుకోండి అని అన్నాడు. కొద్దిగా అన్నలాంటి వాళ్ళకు కొంత మీరు చెప్పండి అని చెప్పడం జరిగింది. అంటే అర్థం ఏంటి మరిగా? ఆయనకు తెలుసు అన్నట్టే కదా. ఆయన చెప్పిన విషయం నలభై నిమిషాలు మా జాతిలో ఉండబడే ఒక బిడ్డను దగ్గర పెట్టుకొని మా జాతిలో ఉండబడే ఇంకో బిడ్డకు బిడ్డతో ఫోన్లో నలభై నిమిషాలు మాట్లాడిన సందేశం ఏంటంటే, సమాచారం ఏంటంటే, మీ జనాభాకు తగ్గ రిజర్వేషన్ల ప్రాతినిధ్యం దక్కట్లేదు, కానీ మీరు సర్దుబాటు చేసుకోండి. మా జనాభాకు తగ్గ రిజర్వేషన్ ప్రాతినిధ్యం దక్కనప్పుడు ఎవరికి ఇచ్చినట్టు? ఎవరికో ఒకరికి ఇచ్చినట్టే కదా, అంటే మాకు అన్యాయం చేసినట్టే కదా. మాకు అన్యాయం చేసినాం అనే విషయం నీకే అర్థమైనప్పుడు మా మా మేమేం చేయాలా? ఈ విషయంలో ఆ సమాచారం అందుకున్న వెంటనే మధ్యాహ్నం పూట మా సామాజిక వర్గానికి సంబంధించిన నలుగురు ఎమ్మెల్యేలతో నేను సమావేశం ఏర్పాటు ఏర్పాటు చేశాను. మా సామాజిక వర్గానికి సంబంధించిన నలుగురు ఎమ్మెల్యేలతో ఏర్పాటు ఏర్పాటు చేసి, దయచేసి పదకొండు శాతం జనాభా మనకు నిష్పత్తి పరంగా రిజర్వేషన్ రావాలి, ఈ విషయాన్ని అసలు ప్రస్తావించండి. రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందా లేదా కానీ మాదిగ బిడ్డలుగా మీరు ప్రతిపాదించండి అని మాత్రం నేను చెప్పడం జరిగింది. ఇట్లాంటి సమాచారం నాకు వస్తున్నది. జనాభా ఉన్నా కూడా రిజర్వేషన్లు అంత రావట్లేదని వస్తున్నది. జనాభా తగ్గిన వాళ్ళకు అవకాశాలు ఎక్కువ ఉన్నాయనేసి వస్తున్నది. కనుక దయచేసి మీరు నలుగురు ప్రస్తావించండి. మీరు వర్గీకరణ సూత్రానికి revanth reddy గారు అనుకూలంగా ఉన్నందుకు స్వాగతించండి, ఆయనను అభినందించండి.
కానీ జనాభా నిష్పత్తి కంటే తక్కువ వస్తున్నందుకు మాత్రం మీరు సూచన చేయండి, తక్కువ రాకుండా చూడండి అని సూచన చేయండి, మాదిగ ఎమ్మెల్యేలుగా మాదిగ బిడ్డల తరఫున మాట్లాడిన వాళ్ళు అవుతారని చెప్పి నేను మధ్యాహ్నం పూట నేను చెప్పడం జరిగింది. బహుశా మరి వాళ్ళు ఆ ప్రస్తావన తీసుకొచ్చినట్టు కూడా నాకు అనిపించలే శాసనసభలో. నేనైతే చెప్పాను, నాకు పదకొండు గంటల సుమారే నాకు ఆ సమాచారం ఉన్నది. నేను ఒంటి గంట రెండు గంటల మధ్యలో మా ఎమ్మెల్యేలు కూర్చున్నబెట్టి నలుగురితో మాట్లాడడం జరిగింది. ఇంకా ఈ విషయాన్ని అసెంబ్లీలో ప్రస్తావించే విధంగా చేద్దామని చెప్పి నేను మన బీజేపీ శాసనసభ్యుడు శంకర్ ఆదిలాబాద్ నేను ఫోన్లో మాట్లాడడం జరిగింది. తను ప్రస్తావించే సమయానికి స్పీకర్ టైం ఇవ్వలేదు. తను ఈ విషయాన్ని పదకొండు శాతం రావాల్సిన మాదిగలకు తొమ్మిది శాతమే రావడం కరెక్ట్ కాదనే ప్రస్తావన వచ్చే సమయానికి ఆయన స్పీకర్ ఆయనను కట్ చేయడం జరిగింది. బీఆర్ఎస్ నేతలతో మాట్లాడదాం అనుకున్నా వాళ్ళు కాంటాక్ట్లోకి రాలే. కానీ మా సోదరుడు ఎర్రోళ్ల శ్రీనివాస్ చెప్పాను, దయచేసి మన నిష్పత్తి కంటే తక్కువ రిజర్వేషన్ వస్తున్నట్టుగా కనిపిస్తున్నది, దాన్ని మీరు వెంటనే పరిగణనలో తీసుకొని కేటీఆర్ గారికో అక్కడ శాసనసభలో బీఆర్సీ వాళ్ళు చెప్పమని చెప్తే, అన్న వాళ్ళు లోపల ఉన్నారు నేను బయట ఉన్నాను చెప్పడం జరిగింది. కారణాలు ఏమైనా ఇది revanth reddy గారికి ముందే తెలుసు, మా నిష్పత్తి కంటే తక్కువ వస్తుంది అనే విషయం ముందే తెలుసు. ఆ ముందే తెలుసు కాబట్టినే తన దగ్గర ఒక మాదిగ ప్రముఖుని పెట్టుకొని ఇంకో మాదిగ ప్రముఖుడితో నలభై నిమిషాలు మాట్లాడిండు. కాబట్టి స్పష్టంగా అర్థమవుతుంది ఉద్దేశపూర్వకంగానే మా వాటా మాకు దక్కకుండా పోయింది అని. ఈ నేపథ్యంలోనే మేము గుర్తు చేస్తున్నాం. మించిపోయింది ఏం లేదు, లోపాలుంటే సరి చేసుకోండి. ఇప్పుడు మీకు నచ్చని విషయాలు మీకు నచ్చని విషయాలు రిజెక్ట్ చేసిండ్రా లేదా? షమీం అఖ్తర్ గారు ఖచ్చితంగా క్రిమిలేయర్ ఉండాలని చెప్పి సూచన చేశాడు. ఆ సూచనను మేము ప్రభుత్వం తిరస్కరిస్తుందని చెప్పిండ్రా లేదా? మరి మొదటి గ్రూపులో అత్యంత వెనుకబడ్డ గ్రూపులో అత్యంత అభివృద్ధి చెందిన రెండు మూడు కులాలను ఎట్లా చేస్తారు? మా జనాభా కంటే తక్కువ మాకు ఎట్లా ఇస్తారు? లక్ష పదివేలు ఉన్న కులానికి వన్ పర్సెంట్ ఇవ్వడానికి కొంత కసరత్తు చేసినప్పుడు లక్ష ముప్పై మూడు వేలు ఉన్న ఒక కులానికి సపరేట్ ఇవ్వడానికి ఎందుకు కసరత్తు చేయలేకుండా పోయినరు? మాదిగా మాలలతో పాటు నేతకానులకు కూడా కార్పొరేషన్ ఇవ్వాలని చెప్పి వివేకే కోరిండు కదా. మరి ఆ వివేకు మరి ఎందుకు నేతకాని వాళ్ళకు సపరేట్ ఇవ్వాలి, వర్గీకరణలో సపరేట్ వాటా రావాలని చెప్పి ఎందుకు అనలేకుండా పోయిండు? అంటే ఇక్కడ మాదిగల వాటా పెరగకుండా చూడడానికోమో ఇటు పంపడం, ఆడ మాలల వాటాను పెంచుకోవడానికోమో మెజార్టీ కులస్తులు అయిన నేతకానులను కలుపుకోవడం, ఇదంతా ఉద్దేశపూర్వకంగా కుట్రబుద్ధితో జరిగిన ప్రక్రియ. ఇది నాకు తెలిసి కమిషన్ నివేదిక తయారు చేసేటప్పుడే ఇవంతి కసరత్తు జరిగినట్టుగా కనిపి కనిపిస్తున్నది. కమిషన్ నివేదిక తయారు చేసేటప్పుడే ఇదంతా కసరత్తు జరిగినట్టు కనిపిస్తున్నది. ఈ కసరత్తులో ముగ్గురు భాగస్వాములు. నంబర్ వన్ వివేక్, వాళ్ళ ప్రయోజనాలకు పెద్ద పెట్టేసుకోవడానికి, మాదిగల ప్రయోజనాలను దెబ్బతీయడానికి, ఇతర కులాల ప్రయోజనాలు దెబ్బతీయడానికి, నేతకాని ప్రయోజనాలు దెబ్బతీయడానికి, అందరి ప్రయోజనాలు దెబ్బతీయడానికి ఒక కుట్ర. దీనికి మౌన మునిగా మౌన మునిగా పాత్ర పోషించింది దామోదర్ రాజనరసింహ. మౌన మునిగా పాత్ర పోషించింది తెలుసు ఆయనకు, ఆ పాత్ర పోషించింది దామోదర్ రాజనరసింహ.
ఇది ఈ విషయం ఇట్లా జరుగుతుందని చెప్పి ఖచ్చితంగా revanth reddy గారికి ముఖ్యమంత్రి కూడా తెలిసే ఉంటది. తెలిసే ఉంటది కాబట్టినే నిన్న ఉదయం పూట ఆ అభిప్రాయం చెప్పడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దయచేసి మా జనాభా కంటే మించి మేము అడగట్లేదు. మా జనాభాకు తగ్గట్టుగా రిజర్వేషన్లు ఇవ్వండి. తగ్గించడం అనేది న్యాయం కాదు. ఇప్పుడు జరిగిన ప్రక్రియలో లోపాలుంటే వెంటనే సరి చేసుకొని అందరికీ న్యాయం చేసే పద్ధతిలో ముందుకు రావాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ధన్యవాదాలు.